Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ 2025 ఈ ఇయర్ అంతా అందరూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో వచ్చేసి రంగోలీ అనమాట. రంగురంగుల రంగోలీ వేస్తున్నాను. న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరము, అందరికీ happy new year, happy new year అనమాట. హ్యాపీ న్యూ ఇయర్కి ముగ్గేస్తున్నాను చూడండి, ముగ్గు పొడి రంగోలీ. మీరందరూ వచ్చేయండి నాతో పాటు. ఈ విధంగా రంగోలీ వేస్తున్నాను. ఈ విధంగా అంతా రంగోలీ వేసాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వీటికన్నిటికీ కలర్స్ వేసేయాలా. కలర్స్ వేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూద్దురు కానీ. ఈ విధంగా కలర్స్ అన్నీ వేసేస్తున్నాం. కలర్స్ బ్లూ కలర్ వేస్తున్నాను అనమాట, రంగోలీ కలర్స్. ఈ విధంగా ఇవి వేసాము. ఇది ఇంకా బార్డర్ గీస్తే సరిపోతుంది. బార్డర్ గీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా బార్డర్ గీస్తున్నాను ఫ్రెండ్స్. అంతా రంగోలి వేసేసినాం. రంగులల్లా ముగ్గుకి ముగ్గేసి తర్వాత ఇప్పుడు బార్డర్ గీస్తున్నాం. బార్డర్ గీసిన తర్వాత బాగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. మేము వేసిన ముగ్గు బాగుందా? మీరు ఇలా వేసేసుకున్నారా న్యూ ఇయర్కి? న్యూ ఇయర్కి ఫస్ట్ రోజు 31st నైటే వేస్తున్నాం మేము ముగ్గులు. మీరు కూడా వేసారా? కలర్ కాంబినేషన్ అందుకు బాగుందా? ముగ్గు బాగుందా? చిన్నగా ఉందా? పెద్దగా ఉందా? కామెంట్ చేయండి. Happy new year.
ఈ విధంగా రంగోలి అంతా వేసి బార్డర్ అంతా వేసి పెట్టాం ఫ్రెండ్స్. కలర్స్ కాంబినేషన్ కానీ ముగ్గు డిజైన్ కానీ న్యూ ఇయర్కి ఈ విధంగా వేసామన్నమాట. 31st నైటే వేసాము ఈ ముగ్గు. బాగా వేసామో చూడండి. 31 నైటే వేసాము చూడండి. తర్వాత సైడ్ హ్యాపీ న్యూ ఇయర్ రాస్తున్నాం. ఈ విధంగా హ్యాపీ న్యూ ఇయర్ రాసామన్నమాట. Wish you a happy new year 2025 అని ముగ్గుకి ఇరువైపులా రాసామన్నమాట. ఇటు సైడ్ కూడా రాసాము. మన వ్యూవర్స్ అందరికీ wish you the happy new year 2025. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, అందరికీ బాయ్. హ్యాపీ న్యూ ఇయర్ మరొకసారి. Wish you the happy new year. Thanks for the watching.